రైట్, ఇక నెల్లూరులో మంత్రి ఆనం నారాయణ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
సంఘటన అందరినీ బాధ కలిగించింది, హృదయాల్ని కదిలించింది. ముఖ్యమంత్రి గారైతే విశాఖపట్నం నుంచి తిరిగి అమరావతికి చేరే సమయంలో ఈ సమాచారం అంది. నిన్న రాత్రి అంతా కూడా, నిన్న సాయంత్రం తిరుమలకు తిరుపతికి వచ్చి అన్ని విచారణ చేసి నిర్ణయం ప్రకటించే వరకు కూడా ఎంతో ఆందోళనతో, ఆవేదనతో ఆయన గడపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రధానమైనటువంటి ముగ్గురు మంత్రులతోటి దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ, హోంశాఖ మూడు శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు దేవాదాయ శాఖ నుంచి నన్ను, రెవెన్యూ శాఖ నుంచి అనగాని సత్యప్రసాద్ గారిని, హోంశాఖ నుంచి శ్రీమతి అనిత గారిని వెంటనే తిరుపతికి వెళ్ళండి అని ఆయన ఆదేశాలు ఇవ్వడం, అప్పటికప్పుడు మేము ముగ్గురం కూడా బయలుదేరి నిన్న ఉదయానికంతా అమరావతి నుంచి మేము, అలాగే విశాఖపట్నం నుంచి హోంమంత్రి గారు అందరం కలిసి నిన్న ఉదయానికంతా తిరుపతి చేరాం. వెంటనే ఆసుపత్రిలో ఉన్నటువంటి క్షతగాత్రులందరినీ పరిశీ పరీక్షించాం, వాళ్ళని విచారించాం. వాళ్ళకి ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు అధికారులని, డాక్టర్లని చూసాం. అలాగే మరణించినటువంటి ఆరుగురు కుటుంబ సభ్యులను కూడా పరామర్శించడం, వారికి ఆ సమయంలో చెప్పాల్సినటువంటి ఊరడింపుని కలిగించి ముఖ్యమంత్రి గారు తోడుగా ఉన్నారు, ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన, ఆవేదన పడొద్దు అని చెప్పి అందరికీ చెప్పి, మరి ఆ ఆరుగురు చనిపోయినటువంటి సభ్యులకి వెంటనే పోస్ట్ మార్టం లాంటివి జరిపించి పద్ధతి ప్రకారం వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకి ప్రభుత్వ అంబులెన్సుల్ని, కుటుంబ సభ్యులు ప్రత్యేక వాహనాల్లో ప్రతి ఒక్కరి తోటి ఒక రెవెన్యూ అధికారిని ఇచ్చి వాళ్ళ స్వస్థలాలకు పంపడం జరిగింది. ఇందులో నలుగురు మన రాష్ట్రం వారైతే, ఒకరు తమిళనాడు రాష్ట్రం, మరొకరు కేరళ రాష్ట్రం. ఈ నలుగురు ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు, ఒకరు కర్నూలు జిల్లా వాళ్ళైతే ముగ్గురు విశాఖపట్నం, అనకాపల్లి ప్రాంతం వాళ్ళు.
కొంచెం బాధాకరమైనటువంటి విషయం, పాపం అనేక సంవత్సరాల నుంచి ఏకాదశి ఉత్సవాలకి, దర్శనాలకి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చాం, వచ్చేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ వచ్చాం, ఇలా జరిగిందని వాళ్ళు బాధపడడం కూడా చూడడం జరిగింది. చాలామంది గాయాల పాలైనటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పింది, ఒక మహిళకి అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకి వాళ్ళకి షుగర్ లో అవడంతో కళ్ళు తిరిగి పడిపోతూ ఉన్న సందర్భంలో ఆమెను బయటికి తీసుకుపోవడానికి గేటు దగ్గర తొక్కిసలాటైంది. ఆ గేటుని తీయడం వల్ల గేట్లు తీసి టోకన్లు టికెట్లు ఇస్తున్నారనేటువంటి ఆతృతతో అందరూ ఒక్కసారిగా గేట్ల మీద పడడం, గేట్లు ఒకవైపుకు తెరవాల్సిన గేట్లను మరొక వైపుకు ఓపెన్ చేసే ప్రయత్నాలు, ఈ తొక్కిసలాటలో ఈ సంఘటన జరిగింది అని చాలామంది కూడా చెప్పడం, ఇవన్నీ కూడా అక్కడ జరిగాయి. మేమన్నీ చూసే సమయానికి ముఖ్యమంత్రి గారు కూడా అక్కడికి రావడం, వారు కూడా ఘటనా స్థలాన్ని చూశారు. ఘటనా స్థలంలో అధికార యంత్రాంగం యొక్క వైఫల్యాలను కూడా చూడడం జరిగింది. ఎవరినైతే ఇన్ఛార్జిగా పెట్టారో పోలీస్ అధికారి ఈ సంఘటన జరిగే సమయానికి అతను అక్కడ లేకుండా పోవడం, ఒక డిఎస్పి ర్యాంక్ అధికారి ఆయన అక్కడ లేకుండా ఆ సమయంలో మరి ఎక్కడికో వెళ్ళారు. అలాగే దీన్ని మొత్తం పర్యవేక్షిస్తున్నటువంటి టీటీడీ జేఈఓ గారు మొత్తం తిరుపతిలో జరిగే అన్ని సెంటర్స్ సూపర్వైజ్ చేయాల్సిన బాధ్యత వారిదైతే వారికి కూడా వారి యొక్క కార్యక్రమాలు సజావుగా సాగలేదు అనేటువంటి విషయం అక్కడ తేట తెల్లమైంది. వారు ఒక ఐఏఎస్ అధికారి, మీరు సక్రమంగా విధులు నిర్వహించకుండా ఇలాంటి పొరపాట్లు ఎలా చేశారని కూడా ముఖ్యమంత్రి గారు కోరడం జరిగింది. సరైన సమాధానం లేదు. తొమ్మిది సెంటర్లు, తొంభై కౌంటర్లు ఏర్పాటు చేశారు తిరుపతిలో. తిరుపతిలో ఎప్పుడు కూడా గతంలో ఈ యొక్క వైకుంఠ ఏకాదశి సందర్భంలో నేరుగా కొండ మీదకి వెళ్ళేవాళ్ళు అక్కడ కౌంటర్లలోనే టికెట్లు తీసుకొని ఇరవై నాలుగు గంటలైనా, ముప్పై ఆరు గంటలైనా, నలభై ఎనిమిది గంటలైనా ఆ ఏడుకొండల వాని దర్శనానికి తిరుమలలో ఉండే ఆ భక్తి ప్రదర్శనలో భక్తులు ఉండేవాళ్ళు. తిరుపతికి వచ్చేటప్పటికి అంత ఆధ్యాత్మికత, ఆ భక్తి వాళ్ళల్లో ఓపిక ఉండదు. ఎందుకు మార్చారు కొండపైన నుంచి కిందకి ఈ విధానం అని అంటే, గతంలో చేశారు కాబట్టి మేము కూడా చేశామని చెప్పే పరిస్థితుల్లో అధికారులు చెప్పడం జరిగింది. గతంలో కొన్ని వైఫల్యాలను సరిచేసుకుంటూ ముందుకు వెళ్తున్న సందర్భంలో గత ఆనవాయితీలను ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో బాధతో వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. ఇవన్నీ ఇలా ఉన్నప్పుడు ఆ సందర్భంలో బాధాకరం, ఆరుగురు చనిపోయారు. వాళ్ళల్లో దాదాపుగా ముప్పై మూడు మంది, ముప్పై ఐదు మంది గాయాల పాలయ్యారు. ఈ ముప్పై ఐదు మందికి కూడా రుయా హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స చేసి స్విమ్స్ ఆసుపత్రికి మార్చారు. స్విమ్స్ ఆసుపత్రి అంటే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి. వారందరికి కూడా అక్కడ చికిత్స చేస్తూ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మంత్రులు, అలాగే రాష్ట్ర వైద్య శాఖ మంత్రి, ముగ్గురు మంత్రుల యొక్క సబ్ కమిటీ అంతా కూడా ప్రతి ఒక్కరిని కూడా కలుసుకొని వివరాలు సేకరించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే దాదాపు ఒకటిన్నర గంట పాటు ముప్పై ఐదు మంది పేషెంట్లని వ్యక్తిగతంగా కలిశారు. ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ మాట్లాడుతూ క్షేమ సమాచారాలు కనుక్కుంటూ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను కూడా విచారిస్తూ ఏమేమి చేస్తే వీళ్ళకి త్వరగా మెరుగవుతుంది అనేటువంటిది వైద్యుల సలహాలు కూడా అక్కడే తీసుకుంటూ ముందుకు సాగడం జరిగింది. ఆరుగురు చనిపోయినటువంటి వ్యక్తులకు వారి కుటుంబాలకి, ఈ ఆరుగురిని వారి కుటుంబ సభ్యులనైతే ప్రభుత్వం వెనక్కి తీసుకొచ్చి ఇవ్వలేదు కాబట్టి ఆ కుటుంబాలకి అండగా ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చొప్పున వాళ్ళకి ప్రభుత్వం ఎక్స్గ్రేషియా చెల్లిస్తుంది అని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చేటప్పటికే ఐదు మృతదేహాలని పోస్ట్ మార్టం పూర్తి చేసి తరలించారు. ఒక్కటి కేరళకు సంబంధించినటువంటి మృతదేహం మాత్రం అక్కడ ఉన్నది. వారు బంధువులు రావడం ఆలస్యమైంది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ తోటి డెత్ సర్టిఫికేట్లతోటి వాళ్ళకి ఆ యొక్క మృతదేహాన్ని అప్పగించడం జరిగింది. వారు కూడా అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారి కూడా వాళ్ళని చివరి ఆ యొక్క వ్యక్తిని చూసే అవకాశం కూడా లేదు. అప్పటికే ఆసుపత్రిలో అందరినీ క్షతగాత్రులందరినీ చూసేటప్పటికే సమయం అయింది. అప్పటికే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఉన్నటువంటి వాళ్ళందరికి కూడా ముప్పై మూడు మందికి రెండు లక్షల రూపాయల లెక్కన స్వల్ప గాయాల వాళ్ళకి, సీరియస్ గాయాలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇద్దరికి ఐదు లక్షల లెక్కన చొప్పున వాళ్ళకి ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఆదేశాలు ఇచ్చారు. అలాగే చాలామంది ఈ గాయాల పాలైన వాళ్ళు వాళ్ళు గ్రూపులు గ్రూపులుగా దర్శనార్థం వచ్చారు. ఒక్కొక్కరుగా రాలేదు. కుటుంబ సభ్యులు వచ్చారు, స్నేహితులు వచ్చారు, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇతర భక్తులతో కలిసి వచ్చారు. మేమందరం కూడా స్వామివారి దర్శనం చేసుకునే ఇక్కడి నుంచి వెళతాము, మాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు.